పోలీసులు శరత్చంద్ర ఇంటికి వచ్చి మర్డర్ జరిగిన స్పాట్లో మాకు ఈ బ్యాంగిల్ దొరికిందని చెప్పి శరత్చంద్రకి చెప్పడంతో అపూర్వ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వసే రత్న, నువ్వు ప్రొఫెషనల్ కిల్లర్వే కదా, మరి అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నావే? నువ్వు ఇరికి నన్ను కూడా ఇరికించేలాగా ఉన్నావు అని చెప్పి అపూర్వ లోపల అనుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర వచ్చిన ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు, ఈ బ్యాంగిల్ ఇప్పుడు సాధారణమైన బ్యాంగిల్ అని అంటున్నారు కదా, దీన్ని నాతో పెట్టుకోవచ్చా అని చెప్పి అంటూ ఉంటే, అలాగే మీతోనే ఉంచుకోండి సార్, ఎలాగో ఆ బ్యాంగిల్కి అన్ని టెస్టులు కూడా పూర్తయ్యాయి, ఆ లేడీ కిల్లర్ దొరికిన తర్వాత అప్పుడు ఈ బ్యాంగిల్ మీ దగ్గర నుండి తీసుకుంటాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శరత్చంద్ర ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ, అసలు ఆ ఇన్స్పెక్టర్ని ఎవరు చంపుంటారు, ఎందుకు చంపుంటారు, ఆ లేడీ కిల్లర్ ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉంటే అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి శరత్చంద్ర వైపు చూస్తూ, బావ ఇంత సీరియస్గా ఆలోచించడం మొదలు పెట్టాడంటే రోజు రోజుకి శోభాచంద్రది మామూలు మరణం కాదని, తనది మర్డర్ అని బావ కూడా బలంగా నమ్ముతున్నట్టుగా అనిపిస్తుంది. నా మెడకు ఇదంతా చుట్టుకోకుండా ఉండాలంటే త్వరగా ఆ కెమెరాని నేను అక్కడి నుండి మాయం చేయాలి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ, ఏంటి బావా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ఆ ఇన్స్పెక్టర్ చెప్పినట్టుగా చనిపోయిన పోలీస్ ఆఫీసర్ది మర్డర్ అని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవును అపూర్వ, ఖచ్చితంగా నా శోభ గురించి ఆ పోలీస్ ఆఫీసర్కి ఏదో నిజం తెలిసింది, అందుకే అతన్ని కావాలని చంపేశారు. ఇప్పటి నుండి నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ప్రతి ఒక్కటి కూడా నేను ఇన్వెస్టిగేట్ చేయిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వకి చెమటలు పడుతూ ఉంటాయి. మరోపక్క డ్యాన్స్ అకాడమీలో ఉదయ్ చేత గగన్ వృక్షాసనం వేయించడంతో భూమి అక్కడికి వచ్చి, ఏంటండి ఇది, వృక్షాసనం వేశారేంటి అని అంటూ ఉంటే, ఏంటి ఇది ఆసనమా, డ్యాన్స్లో బేసిక్ స్టెప్ అని గగన్ బ్రో చెప్పాడు, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఆయన్ని డ్యాన్స్ నేర్పమంటే ఇలాగే ఆసనాలు నేర్పిస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఉదయ్ని చూసి నవ్వుతూ, నీ వయసుకి నేర్చుకోవాల్సినవి ఇటువంటివే, డ్యాన్స్ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను భూమితో డ్యాన్స్ నేర్పించుకుందామని వస్తే నువ్వు నన్ను ఇంతలా ఇన్సల్ట్ చేస్తావా? అపూర్వ ఆంటీ నీ గురించి నీ ఫ్యామిలీ గురించి మొత్తం కూడా నాతో చెప్పారు. నువ్వు నాకు చేసిన అవమానానికి అపూర్వ ఆంటీ మీ అమ్మగారికి చేసిన సత్కారమే కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు కూడా అటువంటి సత్కారమే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ సీరియస్గా ఉదయ్ వైపు చూస్తూ, మా అమ్మకు ఆ అపూర్వ చేతిలో ఏ అవమానం జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, మరేం లేదు బావా, అప్పుడు శారదా అత్తయ్యకి గుండు కొట్టించాలని అపూర్వ పిన్ని చూసింది కదా, ఆ విషయం గురించి ఉదయ్ గారు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది. అలా భూమి కవర్ చేయడానికి ప్రయత్నించడంతో అప్పుడు ఉదయ్, నేను మాట్లాడేది అప్పుడెప్పుడో జరిగిపోయిన విషయం గురించి కాదు, మొన్న రీసెంట్గా జరిగిన విషయం గురించి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రేయ్ మర్యాదగా నిజం చెప్పు, మా అమ్మకు ఏం అవమానం జరిగిందని చెప్పి గగన్ ఉదయ్ గొంతు పట్టుకొని అలా గాల్లోకి పైకి లేపుతాడు. ఇక దాంతో భూమి, బావా ప్లీజ్ బావా వదిలే బావా, అతను చచ్చిపోతాడు అని అంటూ ఉంటే, చస్తే చావనివ్వు, మా అమ్మకు ఏ అవమానం జరిగిందో తెలుసుకునేంత వరకు నేను వీడిని వదిలిపెట్టను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే నేనే చెప్తాను విను బావా అంటూ భూమి శారదను అపూర్వ విధవరాల్ని చేయాలనుకున్న విషయం గురించి గగన్కి చెప్తూ ఉంటుంది. శారద బొట్టు చెడిపి గాజులు పగలగొట్టి మెడలో తాళి తెంచడానికి ప్రయత్నించిందని భూమి అన్ని నిజాలు గగన్కి చెప్పడంతో గగన్ ఉగ్ర రూపంతో శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. బాబా ఒక్క నిమిషం నేను చెప్పేది విను బాబా అని అంటూ ఉంటే గగన్ స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. బావకు నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని భూమి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఇదంతా మీ వల్లే అని చెప్పి భూమి ఉదయ్ని తిడుతూ పక్కకు వెళ్ళి చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి ఎలా ఉంది డ్యాన్స్ అకాడమీ ఫస్ట్ డే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అదంతా తర్వాత చెర్రీ, నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి. మొన్న శారద అత్తయ్యకి అపూర్వ పిన్ని అవమానం చేసింది కదా, దాని గురించి గగన్ బావకు తెలిసిపోయింది. దాంతో గగన్ బావ నాన్న ప్రాణాలు తీస్తానంటూ ఆవేశంగా అక్కడికి వస్తున్నాడు. ఏం చేస్తాడోనని భయంగా ఉంది. ఇటు బావకి కోపం ఎక్కువే, అటు నాన్న కూడా కోపం ఎక్కువే. వీళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధమే జరగబోతుంది. ఎలాగైనా సరే నువ్వే ఆ యుద్ధాన్ని ఆపాలి చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే భూమి నేను చూసుకుంటాను అని చెర్రీ అంటాడు. ఇక భూమి కూడా అటువైపుగా వస్తున్న ఆటో ఎక్కి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. చెర్రీ హాల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరకు వచ్చి, మామయ్య గగన్ అన్నయ్యకి శారద పెద్దమ్మకు చేసిన అవమానం గురించి తెలిసిపోయిందట, దాంతో ఇక్కడికే కోపంగా వస్తున్నాడని భూమి ఫోన్ చేసి చెప్పింది అని అంటూ ఉంటే, వస్తే రానివ్వురా, ఈరోజు వాణ్ణి గుమ్మం దగ్గరే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును, అసలు ఆ గగన్ గడికి మనం భయపడడం ఏంటి బావా, ఏదైతే అదైంది, వాణ్ణి షూట్ చేసి పడే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఆవేశంతో ఊగిపోతూ గదిలోకి వెళ్ళి గన్ తీసుకొస్తాడు. మామయ్య ప్లీజ్ మామయ్య వద్దు, తొందరపడద్దు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పటికే వాడికి నేను చాలా అవకాశాలు ఇచ్చాను, ఒకసారి నా కూతురు వాణ్ణి కాపాడింది, కానీ ఈరోజు మాత్రం వాణ్ణి ఎవరూ కూడా తప్పించలేరు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంతలో గగన్ ఆవేశంగా గుమ్మం దాటి లోపలికి వస్తూ ఉంటే శరత్చంద్ర షూట్ చేయడంతో గగన్ పక్కకి తప్పుకుంటాడు. ఆ తర్వాత గగన్ ఆవేశంగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, రే శరత్చంద్ర, ఈరోజు మీ ఇద్దరి చావు నా చేతిలోనే ఉంది అని అంటూ ఉంటే, ఏంట్రా నీ ధైర్యం, మా బావని నువ్వు చంపగలవా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవునే, నీ బావనే కాదు, మా అమ్మకు అవమానం జరగడానికి మూలమైన నిన్ను కూడా చంపేస్తాను. మీ ఇద్దరిని చంపి అప్పుడు మా అమ్మకు జరిగిన అవమానానికి నేను బదులు తీర్చుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శరత్చంద్ర, నన్ను నువ్వు చంపేదేంట్రా, నేను నిన్ను చంపుతాను అని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు గగన్ శరత్చంద్ర చేతిలో ఉన్న గన్ని లాక్కొని శరత్చంద్రకి ఆ గన్ని గురి పెడతాడు. మిమ్మల్ని చంపినా కూడా నా పగ చల్లారదు, ఇంకా ఏదో చేయాలి అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ గోరింటాకు సుజాతని పిలుస్తాడు. గోరింటాకు, అర్జెంటుగా తాడు తీసుకురా, ఈ శరత్చంద్రని ఈ స్తంభానికి కట్టేయని గగన్ చెప్పడంతో సుజాత భయపడుతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. మర్యాదగా కట్టేస్తావా లేదా, లేకపోతే ఈ గన్తో నిన్ను షూట్ చేయమంటావా అని గగన్ అంటాడు. సారీ అల్లుడు గారు, మిమ్మల్ని తాడుతో కట్టేయక తప్పడం లేదు అని చెప్పి గోరింటాకు సుజాత శరత్చంద్రాన్ని కట్టేస్తూ ఉంటుంది. ఆ తర్వాత గగన్, అపూర్వ, మా అమ్మకు జరిగిన అవమానానికి న్యాయం జరగాలంటే మా అమ్మకు నువ్వు ఎటువంటి అవమానం అయితే చేశావో నీకు కూడా అటువంటి అవమానమే జరగాలి, మర్యాదగా ఇక్కడ కూర్చో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. కూర్చుంటావా లేదంటే ఈ శరత్చంద్ర తల పుచ్చకాయలాగా పేల్చేయమంటావా అని గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ భయంతో వణికిపోతూ వద్దొద్దు కూర్చుంటాను అని చెప్పి కింద కూర్చుంటుంది. ముందు ఆ బొట్టు చెడిపేసుకో అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ తన మొహానికున్న బొట్టు చెడిపేసుకుంటుంది. మా అమ్మను నువ్వు ఇలాగే కదా అవమానించావు, నెక్స్ట్ మా అమ్మ గాజులు పగలగొట్టించావు కదా, నువ్వు కూడా అలాగే గాజులు పగలగొట్టుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ శారదకు జరిగిన అవమానానికి గగన్ బదులు తీర్చుకుంటున్నాడని తెలుసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఎంతో గర్వంగా అక్కడ కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. చెప్పేది నీకే, గాజులు పగలగొట్టుకో అని గగన్ అనడంతో అపూర్వ గాజులు పగలగొట్టుకుంటుంది. ఇప్పుడు ఆ తాళిని తెంచేసే అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మ కూడా నీలాగే ఇంతకంటే ఎక్కువగానే ఏడ్చుంటుంది కదా, మరి అందుకు నేను కూడా బదులు తీర్చుకోవాలి కదా, ముందు ఆ తాళిని తెంచేసేయ్ అని గగన్ అరుస్తూ ఉంటాడు. అపూర్వ తాళిని తెంచేస్తూ ఉంటుంది. అప్పుడే భూమి ఆటో దిగి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి అపూర్వ తాళిని గట్టిగా పట్టుకుంటుంది. బావా ప్లీజ్ బావా, దయచేసి పిన్నిని వదిలేసే అంటూ గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. భూమి, నీకు ఈ విషయానికి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మా అమ్మకు చేసిన అవమానానికి ఈరోజు నేను బదులు తీర్చుకోవాల్సిందే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, బావా ప్లీజ్ బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ పిన్ని మెడలో తాళి తెగడానికి నేను ఒప్పుకోను. ఆ తాళి మా నాన్న కట్టింది. అపూర్వ పిన్ని మెడలో ఉన్న ఆ తాళి తెగితే నాన్నకేదైనా అయితే నేను భరించలేను బావా. పుట్టి పుట్టగానే నేను తల్లిని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా కన్న తండ్రిని కూడా నేను దూరం చేసుకోలేను బావా. ప్లీజ్ బావా, దయచేసి నా మాట విను. కావాలంటే నా ప్రాణం తీయి, అంతేకాని ఆ తాళి తెంచమని చెప్పకు బావా, ప్లీజ్ బావా అంటూ భూమి గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. ఇక దాంతో గగన్ భూమి అలా వేడుకుంటూ ఏడుస్తూ ఉండడంతో, సరే నువ్వు చెప్పినట్టుగానే నేను ఆ తాళిని తెంచను. నేను ఆ తాళి తెంచకుండా ఉండాలంటే మీ నాన్న నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి శరత్చంద్ర వైపు చూస్తూ, నాన్న ప్లీజ్ నాన్న, దయచేసి బావ చెప్పిన కండిషన్కి ఒప్పుకో నాన్న. శారద అత్తయ్యని నిజంగానే అపూర్వ పిన్ని అవమానించింది కదా, మరి అప్పుడు బావ చేసేది కూడా కరెక్టే కదా అని చెప్పి భూమి శరత్చంద్రాని ఒప్పిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బావా నీ కండిషన్ గురించి చెప్పు బావా, నాన్నను అపూర్వ పిన్నిని ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, మీ నాన్న ఉదయ్కి నీకు పెళ్లి చేస్తున్నాడు కదా, ఆ పెళ్ళి ఆగిపోవాలి. ఏ ముహూర్తానికైతే ఉదయ్తో నీ పెళ్లి జరిపించాలని మీ నాన్న అనుకున్నాడో ఆ ముహూర్తానికి నా కాళ్ళు కడిగి నీకు నాకు పెళ్లి జరిపించాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నా ప్రాణం పోయినా నీతో మాత్రం నా కూతురు పెళ్లి చేయను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే అయితే చచ్చిపో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, పిన్ని ప్లీజ్ పిన్ని, మీరైనా నాన్నకి నచ్చ చెప్పండి అని అంటూ ఉంటే అపూర్వ బావా ఒప్పుకో బావా అని అంటూ ఉంటుంది. సరే అపూర్వ, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను. రై, నాకు ఇష్టం లేకపోయినా నా కూతురు భూమి అపూర్వ చెప్పారని ఒప్పుకుంటున్నాను. నీతోనే భూమి పెళ్లి జరిపిస్తాను, మమ్మల్ని వదిలే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, మాట తప్పావంటే మళ్ళీ వస్తాను, ఈసారి నేనే ఈ అపూర్వ మెడలో ఉన్న తాళిని తెంచేస్తాను అని చెప్పి, చూడు భూమి, నీ పిన్ని మెడలో తాళి తెగకుండా ఉండాలంటే నీ మెడలో నేను కట్టిన తాళి ఉండాలి అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి మొత్తానికి గగన్ అయితే శరత్చంద్రాని భూమితో తన పెళ్లి జరిగేలాగా ఒప్పించాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.